అనేది ఎస్సీ కార్పొరేషన్ చరిత్రలోనే మొదటిసారి డైరెక్ట్ హర్యానా నుంచి వచ్చి ఇక్కడ welcome చెప్పి వాటికి మనం స్వాగతించి మన ఇంటికి లక్ష్మీదేవిని ఎలా అయితే తీసుకెళ్తున్నామో ఈ శ్రావణ మాసంలో వాటిని మన ఇంటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన, మీ ఇంటికి రాలే ఇంకా. మార్నింగ్ 5 o'clock వాటిని ఆహ్వానించడం జరిగింది.
అక్కడ చైర్ ఉన్నాయి చాలా.
ఈ
నమస్కారం. సో ఈ పశు పంపిణీ కార్యక్రమం వచ్చేసిన గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారు, మా వెటనరీ ఆఫీసర్ రవీందర్ రెడ్డి గారు, ఏఎంసీ చైర్పర్సన్ స్వరూప రెడ్డి గారు, ఆర్డిఓ గారు, డిప్యూటీ వైస్ చైర్మన్ ఏఎంసీ గారు, ఈడిఎస్సి కార్పొరేషన్ స్వప్న గారు, లక్ష్మీరాజం గారు, మా డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ టోనీ గారు, ప్రవీణ్ గారు, మరియు మా ఎంపీడీఓ గారు, మా వెటనరీ డాక్టర్ తంగన్పల్లి గారు, అండ్ మీ అందరి లబ్ధిదారికి జిల్లా యంత్రాంగం తరఫున శుభాకాంక్షలు. సో ఈరోజు మీరు చూస్తున్నారు ఈ గేదెలు. సో ఈ గేదెలు దాదాపుగా 95%, 95% కంటే పైన దీని ప్యూరిటీ ఉంది ముర్రా బ్రీడ్కి. సో ఒక రోజు జెస్టేషన్ పీరియడ్ తర్వాత మీకు ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత కనీసం మీకు 12 to 15 litres పాలు వస్తుంది. సో దీని మీద ఎస్ఎన్ఎఫ్ క్వాంటిటీ మీ అందరూ ఉన్నారు కాబట్టి ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంటాయి ఆవు పాలతో. సో దీని రేట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మీరు మంచిగా పౌష్టిక ఆహారం మీరు ఇస్తే దాదాపుగా ప్రతిరోజు 2000 వరకు మీకు ఒక రెండు యానిమల్స్తో, రెండు పశువుతో మీకు ఆదాయం రావచ్చు. సో అందరూ ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ నుంచే ఉన్నారు కాబట్టి మీ అందరికీ చాలా మేలు జరుగుతాయి. దీంతో రెండు పశువు ఇప్పుడు ఇస్తున్నాం, మీరు దీనికి ఒక షాండీ లాగా తయారు చేయాలి. 10 పశువు 2 నుంచి 10 చేయాలి. అలాంటి మైండ్ సెట్తో మీరు ముందుకు వెళ్ళాలి. మరి ఒక చిన్న రిక్వెస్ట్ మా వెటనరీ ఆఫీసర్ గారితో ఏమున్నాయంటే, దీనికి ఒక డైట్ చార్ట్ మీరు తయారు చేసి అందరికి తెలుగులో ఇవ్వండి. సో that మీరు ఆ డైట్ చార్ట్ ఫాలో చేస్తే ఏమేమి ఇవ్వాలి, ఏమేమి గడ్డి ఇవ్వాలి, ఎప్పుడు ఎప్పుడు ఇవ్వాలి, అది చేస్తే మీకు కొంచెం లాభం ఉంటాయి దీంతో. సో ఈరోజు మనం 14 మందికి రెండు రెండు పశువులు ఇస్తున్నాం. సో ప్రతి ఒక్క మండల్లో ఇది పంపిణీ జరుగుతాయి జిల్లా వ్యాప్తంగా. సో దయచేసి మీరు ఇది తీసుకుపోండి. కొంచెం హర్యానా నుంచి వచ్చింది కాబట్టి 2-3 రోజులు పడతాయి, ఒక వారం కూడా పడవచ్చు అక్లిమటైజ్ అవ్వడానికి. కొంచెం మంచిగా చూడండి, అమ్మకండి దయచేసి. ఓకే, అమ్మకండి. ఇక్కడ అవును మనం చూస్తూ ఉంటాం, మీకు అమ్మితే మరి తీసుకొస్తాం మీ దగ్గర వాపస్. ఇన్సూరెన్స్ కూడా ఒక సంవత్సరం ఉన్నాయి. సో ఏం ప్రాబ్లం లేదు. మీరు మంచిగా దీనికి చూడండి గేదెలకి, మీకు ఖచ్చితంగా 2000 ప్రతిరోజు వస్తాయి. సో 2000 ప్రతిరోజు వస్తే ఎంత అయింది? నా శాలరీ వరకు అయిపోతాయి. <laughs> నెలలో నా శాలరీ ఎంత ఉందో ఇంకా మీకు ఈ రెండు గేదెలతో వస్తుంది. సో దయచేసి మీరు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అది కోరుతూ మీతో సెలవు తీసుకుంటారు.
ఇంకా ఒకటి ఏమంటే ఒక స్పెషల్ thanks చెప్పాలి మా వెటనరీ డిపార్ట్మెంట్కి. ఎందుకంటే వీళ్ళు అంత కష్టపడి మీతో పాటు హర్యానా పోయి అక్కడ ఉండి అంత సెలెక్ట్ చేశారు. అల్ట్రాసౌండ్ మషిన్ తీసుకువెళ్ళారు గెస్ట్ మీకు ప్రెగ్నెన్సీ ఏ స్టేజ్లో ఉన్నాయి అది చూడడానికి. సో వాళ్ళకి స్పెషల్ thanks చెప్పాలి, వాళ్ళ డాక్టర్స్కి కూడా స్పెషల్ thanks చెప్పాలి. ఒక చప్పటితో వారికి అభినందన చేయండి దయచేసి. Thank you.
Battula Devayya, Battula Devayya, Enagandula Swamy, Enagandula Swamy, Kolapuri Rajaiah,
తీసుకువెళ్ళండి. బండి ఉందా? ఆటో ఉందా?
Silveru Padma,
వెళ్ళండి.
Kolapuri Rajaiah, జల లక్ష్మయ్య, అమ్మ జల లక్ష్మయ్య, ఆయన తర్వాత
కొంచెం నిలబడండి.
సిల్వేరు పద్మ రెడీగా ఉండాల్సిన కోరుతున్నాం.
జిల్లా కలెక్టర్ గారు, అలాగే వేదిక అలంకరించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, అలాగే ఏఎంసీ చైర్పర్సన్ స్వరూపారెడ్డి గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, ఆర్టీఓ గారు, మీడియా గారు, ఎమ్మెల్యే అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజాపాలనలో ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న తరుణం నేటికి ఈ శుభ సందర్భంలో తీర్చుకున్నందుకు, అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరూ అర్హులైన అందరికీ రేషన్ కార్డు ఇవ్వాలి. గత 10 సంవత్సరాల నుండి ఎన్నో అవసరం ఉన్నటువంటి రైట్ని మొట్టమొదటిగానే ప్రారంభించడం జరిగింది.
వ్యాస శ్రీవాణి, బైరి మౌనిక, ఏనుగు అఖిల, కోల లాస్య, మహమ్మద్ జైనబ్, గడ్డి లచ్చన్న రండి రావాలి.
Andapalli Vyasa Srivani, Vyasa Srivani, Bairi Mounika, Enugula Akhila, Kola Lasya, Kola Lasya ఉంది కదా, మహమ్మద్ జైనాబ్. తర్వాత గండి లచ్చపేట వాళ్ళు దాసరి రమణ, పుట్ట సంధ్య, రణమ్మ. గండి లచ్చపేట వాళ్ళు సంబంధిత డీలర్ వాళ్ళని తీసుకొని రావాలి. దాసరి రమణ, పుట్ట సంధ్య.
గారు, ఎంఆర్ఓ గారు, అలాగే డిప్యూటీ ఎంఆర్ఓ గారు, డిసిపిఓ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, టోనీ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కృషి చేసి లబ్ధిదారులందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని నిరంతరం శ్రమించిన అధికార యంత్రాంగానికి అందరికీ, దాంతోపాటు లబ్ధిదారులకు ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత 18 నెలల క్రితం మీరందరూ కూడా ఒక ఆలోచనతో ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి జరగాలి. అధికార మార్పిడి జరిగినట్లయితే తెలంగాణ రాష్ట్రాన్ని ఏ ఆశయం కోసం మనం నెరవేర్చుకున్నామో ఆ ఆశయాలు నెరవేరాలంటే 9.5 సంవత్సరాల దుష్ట దురహంకార అవినీతి నియంతృత్వ పరిపాలనకు తుదముట్టించాలని చెప్పి ఉద్దేశం కొద్దీ మీరందరూ కూడా తల్లి సోనియా గాంధీ గారి రుణం తీర్చుకోవాలి. తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు కాబట్టి ఆ రుణం తీర్చుకుందామన్న ఉద్దేశం కొద్దీ మీ యొక్క విలక్షణమైన తీర్పును ఈ రాష్ట్రంలో ఇచ్చిన సందర్భంలో ఈ రాష్ట్రంలో 18 నెలల క్రితం మీ ఆశలను అడియాశలు చేయొద్దని చెప్పి ఆ కాంగ్రెస్ పార్టీ అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలను ఒక్కొక్క హామీ ఏదైతే 6 గ్యారెంటీల రూపంలో ఇచ్చారో 10 సంవత్సరాల అవినీతిమయమైన పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పుల్లోకి నెట్టబడ్డప్పటికీ కూడా సంక్షేమాన్ని మరవకూడదని చెప్పి ఇచ్చిన మాట కట్టుబడి అనేకమైన ఆర్థిక అస్తవ్యవస్థలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాన్ని ముందుకు తీసుకుపోతున్న ఘనత అనుముల రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి.
దేశానికి స్వతంత్రం కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. దేశానికి స్వతంత్రం కాంగ్రెస్ పార్టీ తెచ్చిన తర్వాత ఈ దేశంలో ఇంచుమించు 85 నుంచి 88% మంది దళిత బడుగు బలహీన వర్గాలు, హరిజనులు, గిరిజనులు, మైనారిటీలు ఉంటారు. కాబట్టి వారి యొక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ ఒక రాజ్యాంగాన్ని తెచ్చింది. ఇవాళ ఆ రాజ్యాంగంలో ప్రజలకు అనేకమైన హక్కులను కల్పించింది, అలాగే ప్రభుత్వాలకు బాధ్యతలను ఇచ్చింది, అధికారులకు కూడా బాధ్యతలను ఇచ్చింది. అందులో భాగంగానే ఈ దేశంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ దళిత పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కొరకు అనేకమైన సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది. ఆ రోజు బ్యాంకుల జాతీయకరణ నుండి మొదలుకుంటే ఇవాళ రాజభరణాల రద్దు కానివ్వండి, దాంతోపాటు పేదవాడికి భూ పంపిణీ కార్యక్రమం కానివ్వండి, గరీబీ హఠావో నినాదంతో కూడు గూడు ఇల్లు అన్న ఉద్దేశం కొద్ది ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఈ రోజు మీరు చేపడుతున్న ఏదైతే పనికిహార పథకం ఉందో ఆ పనికిహార పథకాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందన్నది వాస్తవం. ఇవాళ తర్వాత అనేకమైన పార్టీలు అధికారంలోకి వచ్చిన ఇవాళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కేవలం మాటలు చెప్పడమే తప్ప మాటలు కోటలు దాటుతుంటే చేతులు తంగెళ్ళు కూడా దాటలే. ఇవాళ ఆ రోజు ఇందిరమ్మ రాజ్యంలో, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే తప్ప 9.5 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఇవాళ ఆ రోజు ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా అప్పటి పిసిసి ప్రెసిడెంట్ ఈ రోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. బీఆర్ఎస్ పార్టీకి అంటే ఆ రోజు బీఆర్ఎస్, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి ఒక సవాలు విసిరింది ఆయన. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే మీరు ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన మాకు చూపించండి, మేము ఇందిరమ్మ ఇల్లు లేని ఊళ్ళల్లో మా ఓటు అడగము, అక్కడే మీరు డబుల్ బెడ్రూమ్ కట్టిన ఊళ్ళల్లో మేము ఓటు అడగమని చెప్పింది. అదే మాదిరిగా ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం పేదవాడికి ఇల్లు అంటే ఆత్మగౌరవానికి నిదర్శనం ఇవ్వాల, పేదవాడికి రేషన్ కార్డు అంటే ఆత్మగౌరవానికి తాత్కారం ఇవ్వాల. కాబట్టి పేదవాడు తలెత్తుకొని తిరిగే మాదిరిగా ఈ సమాజంలో మేము కూడా భాగస్వాములం, ఈ సమాజంలో మాకు హక్కు ఉంది అని చెప్పి చెప్పే మాదిరిగా ఇవాళ మళ్ళీ అనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అందరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఇచ్చింది. ఎక్కడ కూడా పార్టీ వదిలి పోలేదు మేము, పేదవాడు పేదవాడే, అర్హుడు అర్హుడే. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి వాడికి కూడా ఇలా ఇందిరమ్మ ఇవ్వడం జరిగింది. ఇలా ఎక్కడ కూడా అవినీతి కావలేదు. నిన్న మొన్న మీరు అందరూ కూడా చూస్తుంది సిరిసిల్ల పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఏ విధంగా అవినీతికి పాల్పడ్డో తెలుసు. వాళ్ళ కేసీఆర్ గారు పోతే ఏ ఇంటిని ఏ డబుల్ బెడ్రూమ్ లేపినా అవినీతి గురించే చెప్తుంది, ఏ తలుపు తట్టినా అవినీతి గురించే చెప్తుంది. ఇవాళ అక్కడికి పోయి చూస్తే ఇవాళ ఇంచుమించు 50 నుంచి 60% ఇళ్లకు డబుల్ బెడ్రూమ్ల తాళాలే ఉన్నాయి. కారణం ఏంటంటే ఇవాళ పైరవీలకు తావిచ్చి అనర్హులైనప్పటికీ కూడా వారికి ఇల్లు ఇచ్చారు. కాబట్టి చాలా మంది కిరాయిలు వల్ల ఎక్కడ ఉంటారు, ఇలా కిరాయిదారులు ఉంటారు. అంటే అవసరం లేకున్నా అవినీతి అక్రమాలకు పాల్పడి అనర్హులకు ఇల్లు ఇచ్చిన వాళ్ళ. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే చేయలే, ఈ ప్రభుత్వం అంటే చేయలే. ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ళ ప్రక్రియ చేపట్టిన తర్వాత ఎక్కడ లేని విధంగా ఇలా తెలంగాణ రాష్ట్రంలోనే ఇవాళ ముఖ్యంగా మొదటి స్థానంలో ఇవాళ సిరిసిల్ల జిల్లా నిలబడింది. ఎందుకంటే దానికి కారణం మన గౌరవ కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారు. ఇవాళ అదే మాదిరిగా పేదవాడికి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాడికి ఇసుక కూడా అందుబాటులో ఉండాలని చెప్పి ఇసుక అక్రమ రవాణాలు అందరికీ కూడా కళ్యాణాలు వేస్తే ఇలా వాళ్ళందరూ కూడా గదగద వణుకుతున్నారు ఇవాళ. కానీ కలెక్టర్ గారి మీద అనేకమైన ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నారు ఇలా. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా ప్రతి సంక్షేమ పథకాన్ని మీ వద్దకు తీసుకెళ్లాలని చెప్పి ఇవాళ దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ 6 గ్యారెంటీలలో ఏ పథకం పెట్టారు అందరూ కూడా మా ఆడతల్లు ఉన్నారు ఇవాళ. మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను నేను ఇవాళ, ఏ పథకం ఈ కాంగ్రెస్ పార్టీ చేపట్టినా, అనుముల రేవంత్ రెడ్డి పార్టీ, అనుముల రేవంత్ రెడ్డి గారు చేపట్టినా మహిళలకు ఎదిరింది ఇవాళ. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకే ఇచ్చిన ఇవాళ. ఎందుకంటే ఇల్లు బాగుంటే ఊరు బాగుంటది, ఊరు బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుందన్న ఉద్దేశం కొద్దీ ప్రతి పథకాన్ని కూడా మహిళలకు ఇచ్చిన వేళ. ఇలా బస్సులలో పోతాం, అమ్మగారింటికో దేవుడి గుడికో ఎక్కడికో వేములవాడ రాజన్న దగ్గరికో యాదగిరి నరసన్న దగ్గరికో కొమురవెల్లి మల్లన్న దగ్గరికో పోతే బస్సు కిరాలు పెట్టుకోవాలి మనం. కానీ ఆ బస్సు కిరాలు నెల పేరు మీద ఒక్కొక్క మహిళకి ఇంచుమించు 100, 150, 200 మిగులుతాయి ఇవాళ. ఆ 200 రూపాయలు ఎక్కడికి పోతాయమ్మా? మన పోపుల డబ్బాలకు పోతాయి. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి గత ప్రభుత్వంలో 1200, 1400 గ్యాస్ సిలిండర్ పోయింది. కానీ ఈ ప్రభుత్వం రాగానే 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తే ఆ పైసలు మా అన్న తీసుకొచ్చి మీ చేతిలో పెడితే 700 రూపాయలు పోపుల డబ్బులకే పోతాయా పోవా? అవి 200, ఇవి 700, 900 అయినాయి. దాంతో పాటు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అంటే ఇంచుమించు 350 నుంచి 400 రూపాయలు. ఆ 900 ప్లస్ 400, 1300 రూపాయలు మీ పోపు డబ్బులు ఉన్నాయా లేవా? ఆ ఖర్చు అయిపోతే ఎక్కడ ఉండేవి? ఈ యొక్క నెలకు 1300 రూపాయలు మీరు కాపాయం చేస్తుంటే తర్వాత ఏమైతుంది? మనకున్న పిల్లలకు వాళ్ళు వస్తారు, ఆడపిల్లలు ఉంటే ఇలా ఈ బంగారం అంతా కొనడానికి ఈ పైసా పైసా కూడబెట్టి మన అమ్మాయిల చెవులకు పిసరంతనో పీసమెంతో బంగారం దోసి చెవులకు కమ్మలు గిమ్మలు చేస్తాం. అదే మా దగ్గర పైసలు ఉంటే మేము పోయి ఈ తంగడపల్లి నుంచి మండపల్లి పోయే తోగున్నది ఆడ 2-3 బార్ షాపులు ఉన్నాయి, మేము పోయి గాడ కూర్చుంటాం. మీరైతేనేమో బంగారం షాపులు పట్టుకొస్తారు. దాంతో పాటు ఇవాళ మళ్ళీ ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచింది ఇవాళ. దాంతో పాటు మళ్ళీ ఇవాళ మహిళా తల్లులకు మంచి జరగాలన్న ఉద్దేశం కొద్దీ పావలా వడ్డీ రుణాలను ఇవాళ 10 లక్షల రూపాయలకు పెంచింది ఇవాళ. గత 9.5-10 సంవత్సరాల కాలంలో ఇవాళ మహిళా సంఘాలకు ఎక్కడైనా వడ్డీ ఇచ్చిండ్రా?
4.5-5 సంవత్సరాలు వడ్డీ ఎగ్గొట్టి ఆడపడుచుల యొక్క సొమ్ములు తిన్న పాపాత్మ ప్రభుత్వం ఏదయ్యా అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా ఒక సిరిసిల్ల జిల్లాలోనే మహిళా సంఘాలకు రావాల్సిన వడ్డీల అప్పు 6 కోట్ల రూపాయలు ఉండే. మరి ఈ ప్రభుత్వం రాగానే ఇప్పటికి 2 సార్లు మీకు వడ్డీలు ఇచ్చింది, పాత బకాయిలు చేర్చింది, మళ్ళీ వడ్డీ లేని రుణాన్ని 10 లక్షలకు పెంచింది. ఇవన్నీ కూడా కారణం ఏంటంటే మహిళలు ఇంటిని చక్కగా చక్కదిద్దారు. ఆ మహిళలు చక్కదిద్దే ఇల్లు బాగుపడుతుంది, ఇల్లు బాగుపడితే ఇవాళ ఊరు బాగుపడుతున్న ఉద్దేశం కొద్దీ మహిళలను సాధికారత వైపు నడిపించాలి, ఇవాళ మహిళలను స్వావలంబన వైపు నడిపించాలి, ఆర్థికంగా వారిని ఎదుగుదలించాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని ఏకైక లక్ష్యంతో ఇవాళ అనుముల రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలు, ఏ పథకం చేపట్టినా మహిళలకు తెప్పిస్తుంది. ఇవాళ మహిళా సంఘాలకు ఇందిరా మహిళా శక్తి పథకాల కింద మహిళలకు బస్సులు ఇచ్చింది. ఇవాళ ఎక్కడ ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా చేయలే. మొన్న మేము గంభీరావుపేటకు నేను కలెక్టర్ గారు పోతే ఓ మహిళా సంఘ సభ్యురాలు చెప్తుంది, అన్నా మాకు గంభీరావుపేట మహిళా సంఘానికి ఒక బస్సు ఇచ్చిండ్రు, నెలకు 70,000 రూపాయలు మా అకౌంట్లో పడుతున్నాయని చెప్తుండ్రు. అట్లనే మహిళా సంఘాలకు క్యాంటీన్లు ఇస్తుండ్రు. మొన్ననే కలెక్టర్ గారు లింగన్నపేట ఊళ్ళో మహిళా సంఘాలకు ఒక పెట్రోల్ బంక్ కూడా ఇవ్వడం జరిగింది. అలా దాంతో పాటు మహిళా సంఘాలకు ఎరువుల దుకాణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ అవసరమైతే పొద్దున మహిళా సంఘాలకు గ్యాస్ ఏజెన్సీలు కూడా ఇవ్వడం దిశగా ఇలా ముందుకు పోతుంది. ఇలా ఏ ఒక్క పథకమైనా మహిళల దిక్కు ఎదుగుతుంది. ఇవాళ రేషన్ కార్డు ఇస్తే కూడా ఎవరికి వస్తుంది? మహిళలే ఇలా భద్రంగా ఉంటారు. 10 సంవత్సరాలు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా రేషన్ కార్డులను చూసింది. ఇవాళ మన ఇంటికి కోడలు వస్తే ఆ రేషన్ కార్డులో మన కోడలు పేరున్నది, మన బిడ్డ వేరే ఊరికి పోతే ఆ రేషన్ కార్డులో మన బిడ్డ పేరున్నది. మన ఇంట్లో వచ్చిన పెళ్ళైన 2 ఏళ్లకు 3 ఏళ్లకు పిల్లలు ఉంటే అంబాడు పోయి అంబాడు దానికంటే పాలు తాగుతాడు, అంబాడు పోయి నడక మొదలు పెట్టింది అన్నం కావాలి, అక్షరాభ్యాసం అన్నప్రాసన చేద్దామంటే ఆ పిల్లగాని పేరు రేషన్ కార్డు ఉండదు. కానీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఒకటే ఆలోచించారు, ప్రతి వారికి కూడా రేషన్ కార్డు రావాలని చెప్పి ఇవాళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా 19 లక్షల రేషన్ కార్డులను గత ప్రభుత్వం తీసే
వేదిక మీద ఉన్న గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారు, ఏఎంసీ చైర్పర్సన్ స్వరూపారెడ్డి గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, ఆర్డీఓ వెంకటేశ్వర్లు గారు, డిడబ్ల్యూ లక్ష్మీనారాయణ గారు, డిపిఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, DT civil supply, AD AC assistant civil supply officer గారు మరియు ప్రతినిధులు అందరికీ జిల్లా యంత్రాంగ తరఫున నమస్కారం.
సో ఈరోజు మనం దాదాపుగా 7,000 మందికి కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. సో మీ అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇంతకు ముందు సన్న బియ్యం పంపిణీ కూడా చేయడం ప్రతి నెల జరుగుతుంది రేషన్ కార్డు మీ రేషన్ షాప్ నుంచి. అది కూడా మీరు వాడుతూ ఉంటాం. అది ఆశిస్తూ మీరు మంచిగా ఉండాలి అది చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.